కురోమీ, ఏమీ బాధపడకు. నీకు హెల్ప్ చేయడానికి మన వాళ్ళు వస్తున్నారు.
లైబ్రరీలో వాలంటరీ డేని ఎవరు మిస్ చేయాలనుకుంటారు? నేనైతే మిస్ అవ్వను.
లేదు, ఎవరూ రావడం లేదు. కానీ నా ఆలోచన అయితే క్లియర్గా ఉంది. ఈ పవిత్రమైన మందిరాలకు ఎవరో ఒకరు అండగా నిలబడాలి. నేను పుస్తకాలు, పీరియాడికల్స్ ఇంకా బిబ్లియోగ్రాఫిక్ డేటాబేస్ల పట్ల రక్షణ బాధ్యత తీసుకుంటాను. సూర్యుడు అస్తమించగానే ఈ నైట్ లైబ్రేరియన్ ఉదయిస్తాడు.
ఓ ఓ ఓ ఆ! హో, thank you. రాత్రిపూట తిరిగే ఈ వింత జీవి మంచి పని చేస్తుంది.
ఓహ్, ఇంటర్నెట్ మళ్ళీ పోయిందా? నా రీసెర్చ్ టైం ఇంకా చాలా ఉంది. ఆ, బుక్స్ సరైన టైంకి వచ్చాయి.
హలో. దయ్యం!
మ్మ్, బ్రో, నేను ఆ క్యాండీని ఇప్పుడే ఓపెన్ చేశాను. మ్మ్.
అది నా వెనకాలే వస్తుంది, తలుపేసేయ్.
అలాంటిదేం లేదు కెరోపి. అయినా ఏం జరిగిందో మొదటి నుంచి చెప్పు.
చాలా ఆలస్యమైంది.
మ్మ్. మీరిద్దరూ చివరిసారిగా
లైబ్రరీని అగౌరవపరిచారు.
లైబ్రరీనా? నేను అసలు లైబ్రరీకి కూడా వెళ్ళలేదు. ఆ, ఒకసారి వెళ్ళాను అనుకుంటా.
పుస్తకాలను చెక్ చేసినందుకు నేను మిమ్మల్ని దోషిగా ప్రకటిస్తున్నాను. ఇక వాటిని తిరిగి ఇవ్వను.
ఓ, ఆ పుస్తకాలా? దాని గురించి నేను చెప్తాను.
ఇంకా నువ్వు కూడా చాలా పెద్ద తప్పు చేశావు.
నేనా?
నువ్వు బుక్స్ ని చిందరవందరగా పెట్టి వెళ్ళిపోయావు. ఆ రాత్రి అవి సర్దడానికి చాలా టైం పట్టింది. ఆ! ఆ!
ఇక్కడ నాకు అర్థమయ్యింది. ఇదిగో.
హే, thanks bats మారు.
అది నేనే గైస్. మీరిద్దరూ మీ లోకల్ లైబ్రరీకి సపోర్ట్ ఇవ్వడం చూసి సంతోషిస్తున్నాను. ఇలానే చేయండి. ఇక్కడ నా పని అయిపోయినట్టుంది. రాత్రి అయ్యే వరకు.
Hello friends, Hello Kitty and friends super cute adventures చూసినందుకు ధన్యవాదాలు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. దానివల్ల Hello Kitty and friends super cute adventures miss కాకుండా ఉంటారు. హహ, త్వరలో కలుద్దాం.